Hi friends, hello, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఎప్పుడూ చేసుకునే చికెన్ ఫ్రై కాకుండా ఈరోజు స్పెషల్గా, సింపుల్గా, టేస్టీగా ఒక చికెన్ ఫ్రై చూపిస్తాను. స్పెషల్గా మా అమ్మమ్మ గారి స్పెషల్ రెసిపీలో ఒకటనమాట. చాలా టేస్టీగా, చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని లైక్ కొట్టండి, అది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇది పూర్తిగా పల్లెటూరి కోడి వేపుడు. ముందుగా దీనికోసం కేజీ చికెన్ని మీకు నచ్చిన స్టైల్లో శుభ్రంగా కొట్టించుకొని ముక్కల్ని మూడు నుంచి నాలుగు సార్లు శుద్ధంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఎన్నో రకాల రెసిపీస్ని చికెన్తో ట్రై చేస్తుంటారు కదా, ఒకసారి ఈ రెసిపీని ఈ విధంగా నేను చెప్పినట్టు ట్రై చేసుకోండి, ఓకేనా? ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికి పప్పు, రసం సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. కలుపుకొని ఇది నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. కేజీ చికెన్ని శుభ్రం కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండలు పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె కాగిన వెంటనే పెద్ద సైజు ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇది పూర్తిగా పల్లెటూరు స్టైల్లో ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఉల్లిపాయలు వేసిన ఒక థర్టీ సెకండ్స్కి పెద్ద సైజు టమోటా సన్నం తరుగు, ఒక పిడికడంత కొత్తిమీర, కరివేపాకు వేసి ఈ నాలుగుని శుభ్రంగా నూనెలో బాగా వేయించండి, మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా అయ్యేటట్టు. ఇప్పుడు వేగాక రెండు పెద్ద స్పూన్ల అదే రెండు టేబుల్ స్పూన్లంత అల్లం వెల్లుల్లి గడ్డ ముద్ద కూడా వేసి శుభ్రంగా వేయించండి. ఐదు నిమిషాలు వేయించితే సరిపోతుందండి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. ఒకసారి ట్రై చేయండి. ఇది వేపుడే వస్తుంది, కర్రీ అవ్వదు, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు చికెన్ కూడా వేసుకొని అర స్పూన్ వరకు పసుపు వేసి ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు వదిలేయండి. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. మన నీళ్ళు ఏం వేయలేదు, కానీ నీళ్ళు బాగా వచ్చేస్తుంది, చికెన్లోంచి నీళ్ళు ఊరుతుందన్నమాట. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత దీంట్లో కొన్ని మసాలా పౌడర్స్ వేసుకుందాం. అదేంటి అంటే ఒకటిన్నర స్పూను ధనియాల పొడి, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ వరకు మిరియాల పొడి, ఇవన్నీ వేసి ఒక్కసారి మిక్స్ చేసి లో ఫ్లేమ్లో ఇంకొక పది లేదా పదిహేను నిమిషాలు వదిలేయండి. లో ఫ్లేమ్లో వదిలేయండి, గుర్తుపెట్టుకొని. అంతేనండి, చాలా కమ్మగా టేస్టీగా పల్లెటూరు స్టైల్లో కోడి వేపుడు రెడీ. ఏం వేసామండి? టమోటా, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, నూనె, మిరపొడి, పసుపు పొడి, ధనియాల పొడి, ఇంట్లో ఉండే మిరియాల పొడి, అంతే కదా. చాలా టేస్టీగా ఉంటుంది. బయట నుంచి ఏ మసాలాలు వేయలేదు, చికెన్ మసాలా వేయలేదు, ఇంకా ఏ మసాలాలు వేయలేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. పప్పు చారులోకి, రసంలోకి సైడ్ డిష్గా కమ్మటి రెసిపీ. మరి రెసిపీ నచ్చితే కనుక ఖచ్చితంగా నన్ను మన ఛానల్కి మోటివేషన్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం లైక్ అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ అండ్ మా ఛానల్.